దానియేలు కథ. చాలా కాలం క్రితం యూదా దేశంపై బబులోను రాజు నెబుకద్నెజరు దండెత్తి జెరూసలేమును ఆక్రమించుకున్నాడు. అతను చాలామంది యూదులను బబులోనుకు బందీలుగా తీసుకెళ్లాడు. వారిలో దానియేలు అనే యువకుడు, అతని స్నేహితులు షద్రకు, మేషాకు, అబెద్నెగో కూడా ఉన్నారు. నెబుకద్నెజరు రాజు తన సేవలో చేర్చుకోవడానికి తెలివైన, అందమైన యువకులను ఎంపిక చేయమని ఆజ్ఞాపించాడు. దానియేలు మరియు అతని స్నేహితులు కూడా ఎంపిక చేయబడ్డారు. వారికి రాజు తినే ఆహారం మరియు ద్రాక్షారసం ఇవ్వబడింది. కాని దానియేలు దేవుని నియమాలను అనుసరించి రాజు ఆహారాన్ని తినడానికి నిరాకరించాడు. బదులుగా అతను కేవలం కూరగాయలు మరియు నీరు మాత్రమే ఇవ్వమని కోరాడు. అధికారి మొదట భయపడ్డాడు, కాని దానియేలు అనుమతితో పది రోజుల తర్వాత వారు రాజు ఆహారం తిన్నవారికంటే ఆరోగ్యంగా మరియు బలంగా కనిపించారు. అప్పటి నుండి వారికి కూరగాయలు మరియు నీరు మాత్రమే ఇవ్వబడ్డాయి. దేవుడు దానియేలుకు కలలను మరియు దర్శనాలను అర్థం చేసుకోగల సామర్థ్యాన్ని ఇచ్చాడు. ఒకసారి నెబుకద్నెజరు రాజు ఒక కల కన్నాడు, కాని అది గుర్తులేదు మరియు దాని అర్థం కూడా తెలియదు. అతను తన జ్ఞానులను మరియు మంత్రగాళ్లను పిలిచి కలను చెప్పి దాని అర్థం వివరించమని ఆదేశించాడు. ఎవరూ చేయలేకపోయారు మరియు రాజు వారిని చంపమని ఆజ్ఞాపించాడు. దానియేలు ఈ విషయం విని దేవుడు కలను మరియు దాని అర్థాన్ని తనకు వెల్లడిస్తాడని నమ్మాడు. అతను తన స్నేహితులతో కలిసి దేవునికి ప్రార్థించాడు. దేవుడు రాత్రి ఒక దర్శనంలో కలను మరియు దాని అర్థాన్ని దానియేలుకు వెల్లడించాడు. దానియేలు రాజు వద్దకు వెళ్లి కలను వివరించి దాని అర్థాన్ని చెప్పాడు. రాజు చాలా ఆశ్చర్యపోయి దానియేలును గొప్పగా సత్కరించాడు. దానియేలు మరియు అతని స్నేహితులు బబులోను రాజ్యంలో ఉన్నత స్థానాలను పొందారు. నెబుకద్నెజరు రాజు తర్వాత పరిపాలన మారింది. దర్యావేషు అనే రాజు పరిపాలనకు వచ్చాడు. దానియేలుకు దర్యావేషు దృష్టిలో గొప్ప స్థానం లభించింది. దానియేలును చూసి అసూయపడిన ఇతర అధికారులు మరియు సాత్రపులు అతనిని ఇబ్బంది పెట్టడానికి ఒక మార్గం వెతికారు. వారు రాజును మోసం చేసి ముప్పై రోజుల పాటు రాజుకు తప్ప మరెవరికీ లేదా ఏ దేవుడికి ప్రార్థన చేయకూడదని ఒక చట్టం చేయించారు. ఎవరైనా అలా చేస్తే సింహాల గుహలో పడవేయబడతారు. దానియేలుకు ఈ చట్టం గురించి తెలిసినప్పటికీ అతను ఎప్పటిలాగే రోజుకు మూడుసార్లు తన ఇంటిపై అంతస్తులో కిటికీలు తెరిచి జెరూసలేము వైపు చూస్తూ దేవునికి ప్రార్థించాడు. అతని శత్రువులు దానియేలును చూసి రాజుకు ఫిర్యాదు చేశారు. దర్యావేషు రాజు దానియేలును సింహాల గుహలో పడవేయమని ఆదేశించాడు.
రాజు దానియేలును విడిపించడానికి ప్రయత్నించాడు, కాని చట్టం మార్చబడదు. దానియేలును సింహాల గుహలో పడవేసినప్పుడు రాజు ఒక రాయిని గుహ ద్వారం మీద ఉంచి ముద్రవేశాడు. రాజు ఆ రాత్రి నిద్రపోలేదు, ఆహారం తినలేదు. మరుసటి రోజు ఉదయం రాజు సింహాల గుహ వద్దకు పరుగున వెళ్ళాడు. జీవముగల దేవుని దాసుడవైన దానియేలు, నీవు నిత్యము సేవించుచున్న నీ దేవుడు సింహముల బారి నుండి నిన్ను రక్షించగలిగాడా అని అడిగాడు. దానికి దానియేలు, రాజా, చిరంజీవివి కమ్ము. నా దేవుడు తన దూతను పంపి సింహముల నోళ్లను మూసివేశాడు. అవి నాకు ఎటువంటి హాని చేయలేదు, ఎందుకంటే నేను ఆయన దృష్టిలో నిర్దోషిని, మరియు రాజా, నీకు కూడా నేను ఏ అన్యాయం చేయలేదు అని బదులిచ్చాడు. రాజు చాలా సంతోషించాడు. దానియేలును గుహ నుండి బయటకు తీయమని ఆదేశించాడు. దానియేలుకు ఎటువంటి గాయం కాలేదు, ఎందుకంటే అతను తన దేవుడిని నమ్మాడు. రాజు దానియేలును నిందించి గుహలో పడవేయించిన వారిని మరియు వారి కుటుంబాలను సింహాల గుహలో పడవేయమని ఆదేశించాడు. సింహాలు వెంటనే వారిని ముక్కలు చేశాయి. అప్పుడు దర్యావేషు రాజు తన రాజ్యంలోని ప్రజలందరికీ ఒక ఉత్తరం పంపాడు. దానియేలు దేవుడే జీవముగల దేవుడు, ఆయన రాజ్యము ఎన్నటికీ నాశనము కాదు, ఆయన అధికారము ఎన్నటికీ అంతము కాదు అని ప్రకటించాడు. దానియేలు దర్యావేషు రాజు కాలంలో మరియు పర్షియా రాజైన కోరెషు కాలంలో కూడా వృద్ధి చెందాడు. ఈ కథ నుండి మనం నేర్చుకోవలసిన పాఠాలు. విశ్వాసం. దానియేలు దేవునిపై అచంచలమైన విశ్వాసం ఉంచాడు. అది అతన్ని ప్రమాదం నుండి రక్షించింది. ధైర్యం. అతను దేవుని నియమాలను అనుసరించడానికి మరియు తన ప్రార్థనా జీవితాన్ని కొనసాగించడానికి ధైర్యం చూపాడు. అది అతనికి ప్రాణాపాయం కలిగించినప్పటికీ. నిజాయితీ. దానియేలు తన పనిలో మరియు దేవునితో తన సంబంధంలో నిజాయితీగా ఉన్నాడు. దేవుని సార్వభౌమాధికారం. దేవుడు పరిస్థితులను నియంత్రిస్తాడని మరియు తన సేవకులను రక్షిస్తాడని ఈ కథ స్పష్టం చేస్తుంది. ఇది దానియేలు కథ యొక్క సంక్షిప్త వివరణ.